BRS breaking news చూస్తున్నాం. ఆదోని జిల్లా కేంద్రం చేయకపోతే పోరాటం. ఆదోని జిల్లా కేంద్రంగా ప్రభుత్వం ఇప్పటికీ ప్రకటించకపోతే అన్ని రాజకీయ పార్టీ నాయకులు ఉద్యమించాలి, లేదంటే చరిత్ర హీనులవుతారు. జిల్లా కేంద్రం కోసం అవసరమైతే వామపక్ష పార్టీలు ఉద్యమించి అందరినీ కలుపుకొని అధికార పార్టీ మెడలు వంచి ముఖ్యమంత్రి వద్దకు వెళ్లి ఆదోని జిల్లా కేంద్రం ఆవశ్యకతను ముఖ్యమంత్రికి వివరించాలి. నంద్యాల జిల్లా కన్నా ముందే ఆదోని జిల్లా కేంద్రం ప్రకటించాల్సి ఉండేది. కానీ వైకాపా ప్రభుత్వం ప్రకటించకపోవడం ఒక తప్పిదమే. అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు కూడా సీఎంపై ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉంది. అధికారంలో ఉన్నాం కాబట్టి ఆదోని జిల్లా కేంద్రం ఏర్పాటు కోసం ఉద్యమించరాదని ఎక్కడా చట్టంలో లేదన్నారు. ముఖ్యంగా సిపిఐ, సిపిఎం, ఉపాధ్యాయుల సంఘం నాయకులు, విద్యార్థుల సంఘం నాయకులు, సిపిఎంఎల్ పార్టీలు ముందుకు వచ్చి ఆదోని జిల్లా కేంద్రం ఏర్పాటుకు ప్రజలను సంసిద్ధం చేయాలని కోరారు. జిల్లా కేంద్రం ఏర్పడితే అదనంగా వచ్చే కోట్ల రూపాయల ఆదాయం పెరుగుతుంది కాబట్టి ఆదాయం ద్వారా డబ్బులు మార్కెటింగ్, ఇల్లు నిర్మాణం, ఇళ్ల పట్టాలు కొనుగోలు కోసం వినియోగిస్తారు కాబట్టి వ్యాపార సంఘాలు కూడా తమకు సంబంధం లేదంటూ వ్యవహరించకుండా జిల్లా కోసం ఉద్యమించాలని ఈరన్న స్పష్టం చేశారు.
దేవరాయల కాలం, మహమ్మదీయుల కాలం, అలాగే ఆంగ్లేయుల పరిపాలనలో కూడా ఆదోని ప్రముఖ పట్టణంగా ఉండి ఇక్కడి నుండే కార్యకలాపాలు సాగించినటువంటి చరిత్ర ఆదోనికి ఉంది. దాదాపు 32 ప్రాంతాలను ఆదోని నుంచి పరిపాలన చేసినటువంటి ఆదోనిని 1865లోనే మున్సిపాలిటీగా కర్ణాటకలో ఉన్నప్పుడే చేసేసారు. రాష్ట్రంలోనే, ఆంధ్ర రాష్ట్రంలోనే రెండవ మున్సిపాలిటీ ఆదోని. అలాంటి ప్రాంతాన్ని జిల్లా కేంద్రంగా చేయకపోవడం వెనుక కొంతమంది పారిశ్రామికవేత్తల యొక్క ప్రభావం ఉందని చెప్పి కూడా ఈ ప్రాంతంలో విమర్శలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఆదోనిని జిల్లా కేంద్రంగా చేయకపోతే, ఈసారి ఆందోళనను ఉధృతం చేయకపోతే రాజకీయ నాయకులంతా కూడా, రాజకీయ పార్టీలన్నీ కూడా భూస్థాపితమవుతాయని చెప్పి మేము చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రజల నుండి విమర్శలు వారిపైన ఎక్కువ పెడతారు. ముఖ్యంగా ప్రజల గొంతుకై వినిపిస్తున్నటువంటి కమ్యూనిస్టు పార్టీలు, సిపిఐ, సిపిఎం, సిపిఎంఎల్ పార్టీ, మావోయిస్టు పార్టీలు కూడా ఈ జిల్లా కేంద్రం చేయడానికి ఖచ్చితంగా ముందుకు రావాలి. తూతూ మంత్రంగా ఉద్యమాలు చేయకుండా ఖచ్చితంగా ఒక దీర్ఘకాలిక ప్రణాళిక వేసుకొని చేస్తేనే మనకు ఆదోని జిల్లా కేంద్రంగా వస్తుందని నేను వారందరికీ కూడా మనవి చేస్తున్నాను. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ పాలనలో బాగా ఆదోనిని వెనుకబడిపోయింది. ఉదాహరణ చెప్తాను నేను. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే కర్నూలు జిల్లా మహాసభలో ఆయన మాట్లాడుతూ, బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ బసాపురం నీటి ట్యాంక్ కోసం 36 కోట్ల రూపాయలు నేను మంజూరు చేస్తున్నానని చెప్పారు. కానీ ఆనాడు ఉన్నటువంటి మీనాక్షి నాయుడు 5 సంవత్సరాల కాలం పూర్తయినప్పుడు కూడా ఆ యొక్క నిర్మాణం పనులు సాగలేదు. మళ్ళీ సాయిప్రసాద్ రెడ్డి వచ్చిన తర్వాతే ఆ నీటి పథకం అన్నటువంటిది ప్రారంభం కావడం జరిగింది. ఈ విధంగా రాజకీయ నాయకుల యొక్క నిర్లక్ష్యం వల్లనే ఆదోని బాగా వెనుకబడిపోయి ఉంది. అసలు వాళ్ళ వాళ్ళ ముఖ్యమంత్రులతో ఆదోనికి ఇది కావాలని చెప్పే నాయకుడు కూడా లేకపోవడం కూడా ఆదోనికి ఒక శాపంగా మారింది. జిల్లా కేంద్రం ఎప్పుడో కావాల్సింది. నంద్యాల జిల్లా కేంద్రం కన్నా ముందే మన లిస్టులో మనం ఉండాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నేల చైతన్యం లేకపోవడం చాలా దురదృష్టకరం. కాస్తలో కాస్త కొంత మెరుగంటే సాయి ప్రసాద్ రెడ్డి అని చెప్పక తప్పదు. ఆయన ఎమ్మెల్యే కాలంలోనే మనకు 2 బైపాస్ రోడ్లు రావడం జరిగింది. అంతేకాకుండా ఆదోనికి మెడికల్ కాలేజీ వచ్చి దాదాపు 60% మెడికల్ కాలేజీ నిర్మాణం పూర్తి చేశారు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మెడికల్ కాలేజీ నిర్మాణాన్ని కూడా అర్ధాంతంగా నిలిపివేశారు. మరి ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడే పుట్టినటువంటి వాళ్ళు ఉన్నారు, ఇతర ప్రాంతాలంటూ వచ్చి రాజకీయాలు చేసే వాళ్ళు ఉన్నారు. మరి ఆదోని ప్రాంతానికి మనకు జిల్లా హాస్పిటల్ మాత్రం 60% నిర్మాణం జరిగి ఆగిపోతే కనీసం మాట్లాడేవారు అధికార పార్టీలో లేకపోవడం లేదా చంద్రబాబు నాయుడు పైన ఒత్తిడి తీసుకురాకపోవడం చాలా దారుణమని చెప్పి నేను భావిస్తున్నా. అంతేకాకుండా ఎప్పుడూ ప్రజల పక్షాన ఉంటూ ప్రజల గొంతుకులై పోరాటాలు చేస్తే కమ్యూనిస్టులు కూడా ఏదో ఒకసారి ధర్నా చేయడం, రెండోసారి పత్రిక ప్రకటన వేయడం, మూడోసారి మర్చిపోవడం అనేటువంటి పద్ధతుల్లో వ్యవహారం జరగడం వల్లనే ఇవాళ మన మెడికల్ కాలేజీ మూతపడిందని చెప్పి నేను భావిస్తున్నా. ఎందుకంటే మనకన్నా చిన్న పట్టణం తెలంగాణలో గద్వాల మొత్తము వాహనం తిరిగితే 4 కిలోమీటర్లు అవుతుంది గద్వాల పట్టణం. అట్లాంటి పట్టణం డీకే అరుణ మూలంగా జిల్లా కేంద్రమైంది. ముందుగా గద్వాల ప్రాంతాన్ని జిల్లా కేంద్రంగా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించలే. కానీ ఎప్పుడైతే ఆమె దాదాపు 40 రోజుల పాటు దీర్ఘకాలిక ఉద్యమాన్ని సాగించినప్పుడు గతి లేక గత్యంతరం లేకుండా ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖరరావు ప్రకటించడం జరిగింది జిల్లా కేంద్రం గద్వాల. నేను మొన్న వచ్చేటప్పుడు చూస్తే ఆల్రెడీ ఇక్కడ మెడికల్ కాలేజీ ఊరు దాటిన తర్వాత ఉంది. మరి ఇంతకన్నా సిగ్గుచేటు ఆదోని ప్రాంతంలో ఉన్నటువంటి మనకు వేరే లేదని చెప్పి నేను భావిస్తున్నాను. కాబట్టి ఈసారి ఖచ్చితంగా జిల్లా కేంద్రం రాకపోతే ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు, అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు మొత్తం కూడా దీర్ఘకాలిక ఉద్యమాన్ని సాగించి తీరాలి. లేదంటే మా బోటి వాళ్ళు కూడా నేను సైతం అంటూ ఖచ్చితంగా ఉద్యమాలను దీర్ఘకాలం వైపు మళ్లించడానికి మేమంతా కూడా రంగంలోకి దిగి మా చేతనైనంత కూడా జిల్లా కేంద్రం కోసం ఆందోళన సాగించి తీరుతామని చెప్పి నేను రాజకీయ నాయకులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా జిల్లా కేంద్రం చేయాల్సిన బాధ్యత ప్రతిపక్ష పార్టీ పైన ఉంది, అధికార పార్టీ పక్ష పైన ఉంది. కాబట్టి వారంతా కూడా ముందుకు రావాలి. ఇప్పుడు అనేకమైనటువంటి గణపతి ఉత్సవాన్ని మనం ఎంత బ్రహ్మాండంగా చేసామో అదే ధ్యాస, అదే బాధ్యత, అదే క్రమశిక్షణతో ఈరోజు ఉన్నటువంటి జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు, వైకాపా నాయకులు, సిపిఐ, సిపిఎం, సిపిఎంఎల్ పార్టీ నాయకులు ఖచ్చితంగా ఒక ఐక్య వేదిక ఏర్పాటు చేసి జిల్లా కేంద్రం కోసం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అధికార పార్టీ అయితే పోరాటం చేయకూడదని చెప్పి ఎక్కడ కూడా లేదు. అవసరమైతే అధికార పార్టీ ముందుగా తన స్థానాన్ని ముందు వరుసలో ఉంచి అఖిలపక్ష పార్టీ నేతలను మొత్తం కూడా సీఎం దగ్గరకు తీసుకెళ్లి జిల్లా కేంద్రం ప్రకటించి తీరాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది అని చెప్పి నేను నొక్కి వక్కానిస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా ఇప్పుడు హీరో సినిమాలో వస్తే ఎంత మనం ఆనందం చేస్తామో, ఆదోని జిల్లా కేంద్రం అయితే ఇక్కడ జిల్లా ప్రధాన కార్యాలయాలన్నీ కూడా దాదాపు 40 ప్రభుత్వ శాఖల ప్రధాన కార్యాలయాలు ఇక్కడికి వస్తాయి. రావడమే కాకుండా వారి జీతభత్యాలు అన్నీ కలిపితే దాదాపు 10 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది. కాబట్టి ఆ డబ్బంతా కూడా పిల్లలు చదివించటానికి లేదా మార్కెటింగ్ చేయడానికి, ఇతర వాటికి కూడా ఆ డబ్బు ఉపయోగిస్తారు ప్రజలు. కాబట్టి వ్యాపార సంఘాలు కూడా ఇది మా ఉద్యమం కాదు, ఇది ఎవరో చేస్తారు, మేమంతా చూస్తుంటామంటే కాదు. అన్ని వ్యాపార సంఘాలు కూడా జిల్లా ఉద్యమానికి, జిల్లా చేయాలన్న ఉద్యమానికి అందరూ కూడా ముందుకు రావాలి. రాకపోతే మనం ఇలాగే వెనకబడి ఉంటాము. ఒకవేళ రాజకీయ నాయకులు రాకపోతే వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఉద్యమాన్ని ఉధృతం చేయాలని చెప్పి నేను వామపక్ష పార్టీల నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా.
మీ పేరు?
నా పేరు తెలుగు ఈరన్న, సీనియర్ జర్నలిస్టు, ఆదోని.